B R R local news కు స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం చైర్మన్ గా మావులూరు శ్రీనివాసులు రెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు నూతనంగా ఎన్నికైన చైర్మన్ ధర్మకర్తల మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు.
కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసి పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. స్టేజ్ పైన ఉన్న లేడీస్ అందరండి, పెద్దలందరూ కూడా I request, ప్రమాణ స్వీకార మహోత్సవ సందర్భంగా స్పెషల్లీ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ అండ్ అలాగే మరీ ముఖ్యంగా కోవూరు శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా స్పెషల్ thanks and అలాగే హార్ట్లీ welcome తెలియజేసుకుంటున్నాం. సో మరి ఈ రోజు ఈ రోజు ఇక్కడ స్పెండ్ చేసి వచ్చినందుకు పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
చెప్పుకోండి. ధర్మకర్త పదవీ ప్రమాణ స్వీకారము. అను నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానము నియమించిన కారణముగా నేను నా శక్తి సామి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల నిన్న నియమాలను అనుసరించి ప్రవర్తించగలవాడనై దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త పదవి రహస్య ప్రమాణ స్వీకార పత్రము. అను నేను దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయి.
చేస్తా ఉన్నా. చాలా నిష్ఠగా ఉండాలి. చాలా పవర్ఫుల్ టెంపుల్. బయట జిల్లాల నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తుంటారు. ప్రత్యేకమైనటువంటి ఈ టెంపుల్కి స్థానం ఉంది రాష్ట్రంలో. అమ్మవారు స్వామివార్ల టెంపుల్. ఈరోజు ఎవరినైతే చైర్మన్స్గా, కమిటీ మెంబర్స్గా నియమించామో మీకు ఏదైనా అలవాట్లు ఉంటే అన్నీ మానేసి ఒక్కరోజు మాత్రం నాన్ వెజ్ తినబాకండి. అది శుక్రవారం తినకుండా ఉంటే మంచిది. ఇది ఒక్కటే పాటించండి. చాలా నిష్ఠగా వచ్చిన భక్తులందరినీ కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్తలు తీసుకొని దర్శనం చేయించి పంపించాలి. పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగాలి కిందకి. మనకేదో చైర్మన్ ఇచ్చేసినారు, మెంబర్స్ పదవులు వచ్చేసినాయి అని చెప్పేసి దయచేసి ఎలాగంటే అలాగ ప్రవర్తించవద్దు. అమ్మవారితో తమాషాలు పడొద్దు. చాలా ఇబ్బందులు పడతారని కూడా మనవి చేస్తూ అందరూ కూడా చాలా నిష్ఠగా అమ్మవారి దగ్గరకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదించి దర్శనం చేయించి పంపించాలని చెప్పి మనవి చేస్తూ, ఇంతకు ముందున్న కమిటీ సుబ్రహ్మణ్యం నాయుడు గారు మెంబర్స్ కూడా చాలా బాగా చేశారు, దేవస్థానానికి మంచి పేరు తెచ్చారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఎంపికైనటువంటి కమిటీ అంతా కూడా వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని సలహాలు సూచనలు తీసుకొని, దాతలు చాలా మంది ఉన్నారు. ఈ దేవస్థానానికి కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా కలవండి, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి. ఎందుకంటే భగవంతుడు చాలా మందికి డబ్బిస్తాడు, ఖర్చు పెట్టేదానికి ఎవరు కూడా ముందుకు రారు. అది మంచి మనసుండి మనకు భగవంతుడు వ్యాపారాలలో పైకి తీసుకొచ్చినాడు. మనం దేవస్థానాలకు కానీ మనం పుట్టిన గ్రామాలకు కానీ ఏదో ఒకటి చేయాలని కొంతమందికే వస్తుంది ఆలోచన. అందువల్ల చాలా మంది ఈ దేవస్థానంలో ఫండ్స్ ఇచ్చి పనులు చేయిస్తా ఉన్నారు. వాళ్ళను కూడా కలవండి. ఇంకా కూడా దాతలను కలిసి అమ్మవారి టెంపుల్కి ఇంకా కూడా నిధులు ఇచ్చి బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ, రెండు టెంపుల్స్కి ఎంపికైనటువంటి.
Yeah.